ప్రయత్నిస్తుంటే నన్ను బంధించిన ఆ వ్యక్తి ఎవరు? నన్ను బంధించిన ఆ ప్రేమ ఎవరి ప్రేమ? ఆ ప్రేమ ఎవరి ప్రేమ అంటే పేతురును వెంటాడిన ప్రేమే, శిష్యులను వెంటాడిన ప్రేమే నన్ను వెంటాడి నా బ్రతుకును నిలవబెట్టింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న దేవుని పిల్లలరా, నా చేతులు జోడించి నేను చెప్తున్నాను, నలిగిపోయిన జీవితంతో వచ్చి, విరిగిపోయిన మనసుతో వచ్చి, ఇక నాకు బ్రతుకు లేదు, ఇక నా జీవితం లేదు, నా కుటుంబం నిలవబడదు, నా బ్రతికించే అని బ్రద్దలైపోయిన జీవితంతో వచ్చావేమో, చావును కోరి ఈ స్థలానికి వచ్చావేమో, నేను ప్రకటించే ఈ దేవుడు నమ్మదగిన వాడయ్యా, నేను ప్రకటించే ఈ దేవుడు శక్తిమంతుడయ్యా. పాడైపోయిన నీ జీవితాన్ని తిరిగి కట్టగలిగిన శక్తిమంతుడగు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను విడిచిపెట్టి వెళ్ళిపోయాను, కానీ ఆ దేవుని ప్రేమ నన్ను విడవలేదు. సహోదరుడా, ఈరోజు ఈస్టర్ సండే దినాన మీతో నా దేవుడు ఏం చెప్పమని చెప్తున్నాడో తెలుసా? నీ యేసు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు భ్రష్టుడివైనా, నీవు భ్రష్టురాలివైనా, నీవు చెడిపోయిన దానివైనా, నీవు చెడిపోయిన వాడివైనా, పనికి మాలిన వాడివైనా, ఈ ప్రేమ నీ కొరకు తప్పిస్తుందయ్యా. ఈ ప్రేమ నీకు విలపిస్తుందయ్యా. అయ్యో నా కుమారుడా అని, అయ్యో నా కుమార్తె అని ఈ ప్రేమ నిన్ను వెతుకుతూ ఉంది. కనీసం ఈ రోజైనా నువ్వు పరివర్తన చెంది ఈ ప్రేమకు సాక్షిగా నిలవబడతావా? ఈ ప్రేమకు సాక్షిగా బ్రతుకుతావా? ఈ ప్రేమలో నువ్వు సాగుతావా? పేతురు యేసయ్య స్వరం విని తిరిగి వచ్చాడు. పేతురు యేసయ్య స్వరం విని ఈ ప్రేమ దగ్గరకు వచ్చాడు. తర్వాత అద్భుతం చెప్పమంటారా? తిరిగి వచ్చిన పేతురును నువ్వు తిరిగి వచ్చిన వాడవని తక్కువ చూపు చూడలేదు, నువ్వు తిరిగి వచ్చిన వాడివని అల్పమైన చూపు చూడలేదు. తిరిగి వచ్చిన ఆ పేతురుని ప్రధాన అపోస్తలుడిగా నిలవబెట్టి ఆ పేతురు ద్వారానే భూలోకమంతటిని తలక్రిందులు చేశాడు. ఆమేన్. ఒక అద్భుతమైన వ్యక్తిగా పేతురు బ్రతుకును నిలవబెట్టాడు. నేను ప్రకటించే నా యేసు క్రీస్తు, నేను ప్రకటించే ఈ దేవుడు ఈ ఈస్టర్ సండే దినాన ఈ పిలుపును అందుకొని నా ప్రభు దగ్గరకు వస్తే నీ బ్రతుకును ఒక చారిత్రాత్మకమైన బ్రతుకుగా మార్చగలిగిన వాడు. నీ బ్రతుకును ప్రజలకు ఓ సందేశ సందేశాస్పదమైన బ్రతుకుగా ఆయన తీర్చిదిద్దగలిగిన వాడు. ఏది చేయుటకైనా యేసుకు మాత్రమే అది సాధ్యం. ఏది చేయుటకైనా అది యేసుకు మాత్రమే సొంతం.
ఈ దేవుడు ఎవరో తెలుసా? లేని వాటిని ఉన్నట్లుగా మార్చగలిగిన వాడు, మూయబడిన నీ గర్భాన్ని తెరవగలిగిన వాడు, నీ గొడ్రాలుతనాన్ని కొట్టివేసి నీ గర్భాన సంతానాన్ని పుట్టించగలిగిన శక్తిమంతుడైన. అప్పుల వలయంలో చిక్కుకున్నావా? ఆర్థిక వలయంలో చిక్కుకున్నావా? కుటుంబ సమస్యల్లో చిక్కుకున్నావా? నేను ప్రకటించే దేవుడు రెప్పపాటు కాలములో నీ పరిస్థితులు మార్చగలిగిన శక్తిమంతుడగు దేవుడు. హల్లెలూయా. ఓ అద్భుతమైన ఆరాధన ఈ దినాన మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఓ ప్రత్యేకమైన ఆరాధన ఈ దినాన మాకు దయచేసి పరలోకపు ఆనందం ఈ భూమి మీదే మేము రుచి చూచినట్లుగా మహిమాయుక్తమైన సంతోషాన్ని మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. చక్కని స్తుతి ఆరాధనిచ్చారు. ఓ ప్రత్యేకమైన దైవ సందేశము ద్వారా ఈ దినం సాటిలేని కృతజ్ఞతకు, సాటిలేని పరిశుద్ధతకు, సాటిలేని ప్రేమకు ఇది ప్రతీకగా నిలిచినట్లుగా మీ ప్రేమను మా ఎదుట మీరు ప్రత్యక్షపరిచారు. రక్షక, మేము నమ్మదగిన వారిమని ఈ పరిచర్యలో లేము. మా భక్తిని బట్టి ఈ స్థితిలో మేము లేము. మీ మంచితనమే మమ్మల్ని ఇలా నిలవబెట్టింది రాజా. మీ నమ్మకత్వమే మమ్మల్ని ఇలా పరిచర్యలో కొనసాగింప చేస్తుంది. ఇది ఎంత మాత్రము మానవ బలము, మానవ భక్తి, మానవ మంచితనము కాదు, కానీ ఇదంతా మీ మంచితనమేనని మీ మంచితనాన్ని బట్టి స్తుతిస్తున్నాం. మీరు మా ఎడల చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి మీకు వందనాలు. దూరమైన రోజులు ఎన్నో మా బ్రతుకులో ఉన్నాయి, మీరు దూరం కాలేదయ్యా. విడిచిపెట్టిన రోజులు ఎన్నో ఉన్నాయి, మీరు విడిచిపెట్టలేదయ్యా. మమ్మల్ని వెతికి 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 పట్టుకుని ఈ స్థితిలో మీరు నిలవబెట్టారు. కన్నీళ్ళతో వచ్చిన ప్రజలు ఉన్నారు, వేదనలతో వచ్చిన ప్రజలు ఉన్నారు, కుటుంబాలు చెదిరిపోయిన స్థితిలో వచ్చిన ప్రజలు ఉన్నారు. యేసు నామములో వారి కుటుంబాలు తిరిగి కట్టబడును గాక. యేసు నామములో వారి జీవితాలు బాగుపరచబడును గాక. చెదిరిపోయిన వారి జీవితాలు కూడగట్టబడును గాక. మీ దాసునిగా ఈ ప్రజలను ఆశీర్వదించి పంపిస్తున్నాను. యేసు నామములో ఆశీర్వదించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.